ఎప్పుడు ఏ సినిమా మీద ఎలాంటి వివాదం చెలరేగుతుంది అనేది ఎవరికీ అర్థం కావడం లేదు. కావాలంటే చూడండి, ఇప్పుడు రామాయణ సినిమా మీద ఎవరు ఊహించని ఒక కాంట్రవర్సీ మొదలైంది. నితేష్ తివారీ దర్శకత్వంలో రణబీర్ కపూర్ రాముడిగా, సాయి పల్లవి సీతగా నటిస్తున్నారు. కన్నడ సూపర్ స్టార్ యష్ ఇందులో రావణుడిగా నటిస్తున్నాడు. మొన్న విడుదలైన టీజర్ కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ సినిమాను దాదాపు ఎనిమిది వందల కోట్లతో నిర్మిస్తున్నారు. అంచనాలు చూస్తుంటే ఎన్ని వందల కోట్లు పెట్టినా కూడా వెనక్కి వచ్చేస్తాయనే నమ్మకం నిర్మాతలలో కనిపిస్తోంది. మన ఇతిహాసంపై వాళ్లకున్న నమ్మకం అది. ఎలాంటి మార్పులు లేకుండా ఉన్నది ఉన్నట్లు రామాయణంను తీసే ప్రయత్నమే చేస్తున్నారు మేకర్స్. ఈ విషయంలో దర్శకుడు నితేష్ తివారీ తన హామీ ఇస్తున్నాడు. అంతా బాగానే ఉన్నా ఈ సినిమాపై లేనిపోని వివాదాలైతే బాగానే వస్తున్నాయి ఇప్పుడు. ముఖ్యంగా ఇందులో మెయిన్ క్యారెక్టర్స్ చేస్తున్న రణబీర్ కపూర్, సాయి పల్లవి పైనే అసలైన వివాదం అంతా తిరుగుతుంది. అసలు విషయం ఏంటంటే రణబీర్, సాయి పల్లవి గతంలో చేసిన కామెంట్స్ రామాయణం సినిమాను కాంట్రవర్సీలో పడేశాయి. రెండు వేల పదకొండులో ఇచ్చిన ఇంటర్వ్యూలో తాను బీఫ్ లవర్ అని, బీఫ్ ఎక్కువగా తింటానని చెప్పాడు రణబీర్. బీఫ్ తినేవాడు రాముడి క్యారెక్టర్ చేస్తున్నాడా, ఇంతకంటే దారుణం మరోటి ఉందా అంటూ కొందరు మండిపడుతున్నారు. మరోవైపు టెర్రరిస్టులకు సపోర్టుగా కామెంట్స్ చేసిందంటూ చాలా రోజులుగా సాయి పల్లవిపై ఓ వర్గం మండిపడుతూనే ఉంది. మన వాళ్లకు పాకిస్తాన్ సైనికులు టెర్రరిస్టులుగా కనిపిస్తే వాళ్లకు మన వాళ్ళు కూడా అలాగే కనిపిస్తారు అంటూ సాయి పల్లవి మూడేళ్ల కింద విరాట పర్వం సినిమా సమయంలో కామెంట్ చేసింది. ఇప్పటికీ వాటిని గుర్తు పెట్టుకున్నారు కొందరు. ఆమె కొత్త సినిమా ఏది వచ్చినా కూడా వాటిని వైరల్ చేస్తుంటారు. తాజాగా రామాయణ సినిమా విషయంలోనూ ఇదే జరుగుతుంది. టెర్రరిజం కు సపోర్ట్ చేసిన హీరోయిన్ ను సీతగా తీసుకున్నారంటూ ఫైర్ అవుతున్నారు. ఇదొక్కటే కాదు, టైటిల్ విషయంలోనూ రామాయణ వివాదంలో పడింది. టైటిల్ రామాయణ అని పెట్టాలి, రామాయణ అని కాదు అని చరిత్రకారులు చెప్తున్న మాట. మన గొప్ప వారసత్వ సంపద అయిన రామాయణ్, రామ్ వంటి పదాలను ఆంగ్లీకరించి వాటిని వలసవాదుల యాసకు తగ్గట్టుగా మార్చడం తప్పు అంటున్నారు వాళ్ళు. వాల్మీకి రాసిన ప్రామాణికాలనే ఉపయోగించాలని, మన సంస్కృతి వారసత్వం అసలు సిసలైన రూపాన్ని కాపాడుకోవడంలో ఇది చాలా ముఖ్యమని అంటున్నారు. యష్ ఇందులో రావణుడిగా నటిస్తున్నాడు. ఆయన కన్నడిగ కాబట్టి టైటిల్ కూడా రామాయణ అని పెట్టారని, కన్నడలో దాదాపు ప్రతి పదం చివర ఆ అని వస్తుందని, అందుకే రామాయణ్ కాకుండా రామాయణ అని పెట్టారని కొందరు అభిప్రాయపడుతున్నారు. మ్యాటర్ ఏదైనా కూడా అటు బీఫ్ తినేవాడు రాముడేంటి, టెర్రరిస్టులకు సపోర్ట్ చేసిన వారు సీత ఏంటి, రామాయణ్ కాకుండా రామాయణ ఏంటి అంటూ ఈ సినిమా చుట్టూ చాలా వివాదాలు చెలరేగుతున్నాయి. దివాళీ రెండు వేల ఇరవై ఆరుకి మొదటి భాగం, దివాళీ రెండు వేల ఇరవై ఏడుకి రెండవ భాగం విడుదల కానున్నాయి.